మరీ ఉండాలి కానీ ఇంత దారుణంగా మాత్రం అస్సలు ఉండొద్దు. అసలు ఎంత దారుణం అంటే, ఈరోజు డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కలిసి విద్యాశాఖ ముట్టడికి పోయిర్రు. వాళ్ళందరినీ అరెస్టు చేసి గోషమహల్లో పెట్టిర్రు. అయితే వాళ్ళందరూ మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడ నుంచి పోమని చెప్పేసి అక్కడనే కూర్చున్నారు. అక్కడే కూర్చుంటే ఎంత దారుణం అంటే అసలు ఛీ, ఎంత దారుణమా. లైట్స్ మొత్తం ఆఫ్ చేసి పడేసిర్రు. అసలు అక్కడ ఉన్నటువంటి ఆడకూతుర్లు ఎంత దారుణంగా ఏడుస్తున్నారంటే పిల్లల్ని వదిలేసి పోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి ఈ వీడియో చూడురన్న, దయచేసి మీకు వీలైనంత వరకు ఈ వీడియో షేర్ చేయరు. లైకులు కొట్టకున్నా పర్లేదు కానీ మీకు తెలిసిన లోకల్ మీడియా కూడా పెట్టురన్న. ఒక్కసారి చూడురు అసలు ఆడకూతురు ఎట్లా ఏడుస్తున్నారు. అంటే మేము ఎన్నుకున్నది ఏడవడానికా? ఒక్కసారి చూడరన్నా. ఇది పరిస్థితి. అంత ఘోరం, ఇంతమంది ఏడుపుకు కారణమైన ఏం బాగుపడుతుంది? ఏం బాగుపడతారు చెప్పుర్రి. ఈ డిఎస్సి పోస్ట్ పోన్ చేసి చదువుకోనికే టైం ఇస్తే ఏమైతుంది మీకు? నాకు అర్థమైతలేదు. ఇంత దారుణంగా ఏడిపిస్తున్నారు. ఎంతమంది చీక్ అక్కడ కూర్చుంటే లైట్స్ ఎట్లా ఆఫ్ చేస్తారు అసలు? ఏం రా బాబా, ఆడ ఎంతమంది ఆడకూతుర్లు బాధపడుతున్నారు తెలుసా అసలు?